Hello everyone, welcome to our channel. ఈరోజు వీడియోలో పనసపండు తొనలతో టేస్టీ టేస్టీగా కూల్ కూల్ ఐస్ క్రీమ్ని అయితే ప్రిపేర్ చేస్తాను. సమ్మర్లో చక్కగా ఇవి దొరుకుతాయి కదా, ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మంచి పనసపండు ఫ్లేవర్తోని ఎటువంటి creams, powders, milk powder, beater ఏమీ లేకుండా బేసిక్గా అందరింట్లో అవైలబుల్గా ఉండే వాటితోనే నేనైతే ఈ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేశాను. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ఒక 6 పనసతొనలను అయితే తీసుకుని వాటిని సీడ్స్ తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసి దీనికి తగినంత షుగర్ కూడా వేసి అయితే మెత్తని పేస్ట్లో అయితే గ్రైండ్ చేసి రెడీగా ఉంచుకోవాలి.
మేము తీసుకొచ్చిన పనసపండు ముక్కలు అయితే చాలా స్వీట్గా ఉన్నాయండి. అందుకే నేను 2 టేబుల్ స్పూన్స్ షుగర్ మాత్రమే వేసుకుంటున్నాను. ఈ పనసపండు ముక్కల్లో 2 టేబుల్ స్పూన్స్ షుగర్ని అయితే వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకుంటున్నాను. మీ స్వీట్నెస్కి తగినట్టు షుగర్ అయితే వేసుకోవాలి. ఇంకోవైపు స్టవ్ పైన హాఫ్ లీటర్ పాలను అయితే మరిగించుకుంటున్నాను. పాలు ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే ఐస్ క్రీమ్స్కి టేస్ట్ చాలా బాగుంటుంది. పాలు మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో కొంచెం షుగర్ని అయితే వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ షుగర్ని అయితే వేసి షుగర్ కరిగేంత వరకు పాలను అయితే మరిగించుకోవాలి. పాలు బాగా మరిగేలోపు ఇంతలో ఇంకో చిన్న బౌల్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, ఇంకో 2 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని అయితే వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ ఏ ఫ్లేవర్దైనా పర్వాలేదు. ఇక్కడ నేను వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని అయితే తీసుకున్నాను. కస్టర్డ్ పౌడర్ వేసుకోవడం వలన మంచి ఫ్లేవర్ ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. కస్టర్డ్ పౌడర్ లేకపోతే నార్మల్ కార్న్ఫ్లోరే మొత్తం వేసుకున్నా పర్వాలేదు, కానీ కస్టర్డ్ పౌడర్ వేసుకోవడం వలన టేస్ట్, కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మరుగుతున్న పాలల్లో ఈ కస్టర్డ్ పౌడర్ మిక్చర్ని ఇంకొకసారి మిక్స్ చేసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. కస్టర్డ్ మిల్క్ యాడ్ చేసిన తర్వాత ఈ నార్మల్ పాలు అయితే ఇలా చిక్కబడ్డం స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో మనం సిమ్లో పెట్టి జాగ్రత్తగా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ మనం ఉడికించుకున్నామంటే మొత్తం దగ్గర పడి ఒక పేస్ట్లా తయారవుతుంది. ఇప్పుడు పనస పండుని మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అదే మిక్సీ జార్లో ఈ కార్న్ఫ్లోర్ మిక్చర్ని కూడా వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్చర్ని మనం ఫ్రీజర్లో పెట్టి ఒక 2 అవర్స్ అయితే ఫ్రీజ్ చేసుకోవాలి. చాలామంది ఐస్ క్రీమ్ అంటే మనం ప్రిపేర్ చేసిన మిక్చర్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 4-5 అవర్స్ తర్వాత అది ఫ్రీజ్ అయ్యాక తినటమే అనుకుంటారు. కానీ అలా అయితే బయట కొన్నట్టు ఐస్ క్రీమ్ టెక్స్చర్ అయితే రాదండి. సో దీన్ని ఒక 2 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్ నుంచి బయటకు తీసి మళ్ళీ మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనం 2 టైమ్స్ మిక్సీ జార్లో వేసి మళ్ళీ ఫ్రీజ్ చేసుకోవడం వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కన్సిస్టెన్సీ కూడా చాలా బాగుంటుంది. ఈ సెకండ్ టైం మనం మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు మన దగ్గర ఫ్రెష్ క్రీమ్ అవి ఉంటే వేసుకుంటే అచ్చం బయట కొన్నట్టే ఉంటుందండి. ఇప్పుడైతే నేను ప్యూర్ ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే చేస్తున్నాను. ఫ్రెష్ క్రీమ్ కానీ మన దగ్గర ఉన్న పాల మేగడ కానీ ఉంటే దీనిలో వేసి మనం మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుంది. ఇలాంటి ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఐస్ క్రీమ్ బాక్స్ని అయితే మనం ఫ్రీజర్లో పెట్టి ఓవర్ నైట్ కానీ లేదంటే 4 to 5 hours కానీ ఫ్రీజ్ చేసుకోవాలి.
మనం
icecream ఏ బాక్స్లో అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బాక్స్కి ఎయిర్ టైట్గా మూత ఉన్నా సరే మనం సిల్వర్ ఫాయిల్తో కానీ ఇలా ప్లాస్టిక్ కవర్తో కానీ ర్యాప్ చేసుకుంటేనే icecream కరెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుందండి. ఫ్రిడ్జ్లో చాలా కూలింగ్ ఉంటుంది కదా, దానివల్ల వాటర్ కంటెంట్ అయితే చేరిపోతుంది. సో కంపల్సరీ ప్లాస్టిక్ కవర్తో కానీ అల్యూమినియం ఫాయిల్తోనైనా కవర్ చేసి దానిపైన అయితే మూత పెట్టాలి. ఈ icecream టేస్ట్ అయితే చాలా బాగుందండి. ప్రిపేర్ చేసేటప్పుడు ఫ్రెష్ క్రీమ్ కానీ మిల్క్ పౌడర్ కానీ ఇలాంటివి యాడ్ చేస్తే అచ్చం బయటకు ఉన్నట్టే వస్తుంది. ఇది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈజీగా అవైలబుల్గా ఉండే ఐటమ్స్తో చేయాలని చెప్పి నేనైతే ఇలా చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇలాంటివి చాలా వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి. ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్నైతే సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అయితే ఈజీగా వస్తాయి మీకు. Thank you for watching.